నేపాల్లో యువత తిరుగుబాటు ప్రపంచమంతా ఆశ్చర్యంతో విస్తుపోయి చూస్తున్నది. యువత ఎందుకని తిరుగుబాటు చేసింది? ప్రజలు పెద్ద ఎత్తున ఆ విధంగా రోడ్ల మీదకి ఎలా రాగలిగారు? ప్రధానమంత్రి, మంత్రుల ఇళ్ల మీద, ముఖ్యమైన నేతల ఇళ్ల మీద దాడులు చేసి తగలబెట్టడం, వాళ్ళందరూ మిలిటరీ సాయంతో తమను తాము రక్షించుకోవడానికి పారిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు నేపాల్లో ప్రభుత్వం కూలిపోయింది. దాదాపు అందరు రాజీనామా చేశారు. కొత్త ప్రభుత్వం రాబోతున్నది. యువత ఒక మాజీ రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జిని మీరు ఈ నూతన ప్రభుత్వానికి నాయకత్వం వహించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆమె గతంలో అవినీతికి వ్యతిరేకంగా మానవ హక్కుల కోసం పోరాడినటువంటి చరిత్ర ఉంది. అంటే ఎలాంటి నాయకులు కావాలని ప్రజలు కోరుకుంటున్నారో, యువత కోరుకుంటున్నారో సమాజానికి ఈరోజు తెలిసిపోయింది. ఇటువంటి పరిస్థితి ఇప్పుడు ఫ్రాన్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళన చేస్తున్నారు. శ్రీలంకలో గతంలో ప్రజలు తిరుగుబాటు చేసి అక్కడ ప్రభుత్వాన్ని కూల్చివేసి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున ఒక్కసారి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకుండా చేసినటువంటి హసీనా అప్పటి ప్రధానమంత్రికి ప్రజలు తగినటువంటి బుద్ధి గుణపాఠం చెప్పడం అనేది జరిగింది అన్నట్టు. కాబట్టి ఇవన్నీ మార్పులు మనకి ఏం సూచిస్తున్నాయి? భారతదేశంలో ప్రజాస్వామ్యం చాలా బాగుంది, రాజ్యాంగం చాలా బాగుంది కాబట్టి ఈ దేశంలో అటువంటి పరిస్థితులు రావు అని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. కానీ పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో, ఎవరు ఏ సమయంలో ఏ విధంగా తిరుగుబాటు చేస్తారో చెప్పలేనటువంటి ఒక పరిస్థితి. ఒకప్పుడు మన దేశంలో కూడా హర్యానా, పంజాబ్ రాష్ట్రాలటువంటి లక్షలాది మంది రైతులు రోడ్ల మీదకి రావడం అనేది జరిగిందన్నట్లు. కాబట్టి అవినీతి అనేటటువంటిది మన పెద్ద సమస్యగా భారతదేశంలో ఉంది. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పదలుచుకున్నటువంటిది ఏంటంటే, నిన్నగాక మొన్న పత్రికల్లో చూడడం జరిగింది. ఉత్తరాఖండ్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఒక సంవత్సరానికి ఆటగాళ్లకు అరటిపళ్ళు ఇవ్వడం కోసం 35 లక్షలు ఖర్చు చేశామని రాశారు. 35 లక్షలు అంటే నెలకు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు.
నెలకు 3 లక్షలంటే రోజుకు 30,000 రూపాయలు ఖర్చు పెట్టారు. రోజుకు 30,000 రూపాయలు ఖర్చు పెట్టారంటే ఒక్క ఆటగాడు 30 మంది ఆటగాళ్ళు ఉన్నారని చెప్పేసి అనుకున్నా కూడా ఆ చిన్న రాష్ట్రంలో క్రికెట్ ఆడేటటువంటి రాష్ట్ర స్థాయి దేశ స్థాయి ఆటగాళ్ళు 30 మంది ఉన్నారన్నా కూడా ఒక్కొక్క ఆటగాడికి రోజుకు 1000 రూపాయలు అరటి పళ్ళ మీద ఖర్చు చేసినామని ఉత్తరాఖండ్ క్రికెట్ అసోసియేషన్ తెలిపింది. రోజుకు 1000 రూపాయలు అరటి పండ్లు అంటే కనీసం అవుతుందో ఒక 40 డజన్లు 25 డజన్లు అరటి పళ్ళు 1000 రూపాయలు. 1000 రూపాయలు అంటే కనీసం మనము ఎంత లేదన్నా ఒక 40-50 డజన్లు వస్తాయి అన్నట్లు. అంటే ఒక్క ఆటగాడు రోజుకు 40 డజన్లు అరటి పండ్లు తిన్నాడు అని వాళ్ళ లెక్క. రోజుకు 40 అరటి పండ్లు, 40 డజన్లు అంటే 480 అరటి పండ్లు రోజు ఒక్కొక్క ఆటగాడి మీద మేము ఖర్చు చేసినామని చెప్పి చెప్తున్నారు. ఇది అవినీతి. ఇటువంటి అవినీతి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాజెక్టులలో, అన్ని గవర్నమెంట్ స్కీమ్లలో జరుగుతున్నటువంటి మాట ఇవాళ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు అందులో. కాబట్టి భారతదేశంలో కూడా యువత ఎప్పుడు అవినీతికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారో చెప్పలేనటువంటి పరిస్థితి. ప్రజలందరూ సమీకృతులైనప్పుడు మనం కూడా గుణపాఠం నేర్చుకొని శ్రీలంకలో జరిగినట్లు, బంగ్లాదేశ్ జరిగినట్లు, నేపాల్లో జరిగినట్లు ఒకటే ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే ఈరోజు సుప్రీంకోర్టులు కావచ్చు, లేదా పార్లమెంట్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కొంతవరకైనా అవినీతిని తగ్గించుకొని అందులో ప్రజలకు విద్య, వైద్యం, రైతులకు గిట్టుబాటు ధర, యువతకు ఉద్యోగాల కల్పన, లోకల్స్కు జాబ్స్ ఇవ్వడం, ఇది ప్రభుత్వం ఇమ్మీడియట్గా పూనుకోకపోతే భారతదేశంలో కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అన్నిట్లలో అవినీతి. ఇప్పుడు 60 లక్షల కోట్లు, 70 లక్షల కోట్లు, 80 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, ఇతర దేశాల్లో ఉంది. దీన్ని మేము తీసుకొస్తే భారతదేశాన్ని ఎంతో ఉద్ధరిస్తామని చెప్పినటువంటి నాయకులు 2014 నుంచి ఇవాళ 2025 11 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు బయటకు తీసుకొచ్చారు? ఏమన్నా తీసుకొచ్చారా? ఇంకా బ్లాక్ మనీ పెరుగుతున్నదా, బ్లాక్ మనీ తగ్గుతున్నదా? రైతులకు అప్పులు మాఫీ చేయరు, చిన్న చిన్న లోన్ తీసుకున్న వాళ్ళకి అప్పు మాఫీ చేయరు, కార్ లోన్ తీసుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద పెట్టుకున్న వాళ్ళకు లోన్ మాఫీ చేయరు. కానీ 25 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు రద్దు చేయడం అనేది జరిగింది. 72,000 కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసినటువంటి అజిత్ పవార్, యూపీ ఉప ముఖ్యమంత్రి, మన మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి ఈడీ కేసు రద్దు అయిపోయినట్లే, సిబిఐ కేసు రద్దు అయిపోయినట్లే ఇవాళ ఆయన అధికార పక్షంతో కలిసిపోయిన తర్వాత. కాబట్టి ఈ అవన్నీ అవినీతి అనేటటువంటి దాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. పైపెచ్చు ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే పని భారాన్ని పెంచుతున్నాయి.
ఇవాళనే నిన్ననే గుజరాత్ అసెంబ్లీలో ఒక బిల్ పాస్ చేశారు. అంటే 12 గంటల డ్యూటీ చేశారు. 8 గంటల డ్యూటీ మామూలుగా, కానీ 8 గంటల డ్యూటీని ఏ కార్మికుడైనా 12 గంటల డ్యూటీ చేయొచ్చు. మహిళలు కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా పనిచేయాలని చెప్పేసి ఒక అతి భయంకరమైనటువంటి ఒక చట్టాలను తీసుకొచ్చి పని భారాన్ని రుద్దుతున్నారు. మొత్తం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అని, లేకపోతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అని రెగ్యులర్ జీతాలు ఇవ్వకుండా శ్రమ దోపిడీ భారతదేశంలో విపరీతంగా జరుగుతూ ఉంది. మరి విద్య అనేటటువంటిది, వైద్యం ధనవంతులకు, డబ్బున్నటువంటి వాళ్ళకి ఉన్నత విద్య, మంచి విద్య అనేటువంటి దొరికే పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. కాబట్టి భారత ప్రజలు కూడా ఈ భారత ప్రజల యొక్క కష్టాలను, బాధలను, రైతుల ఇబ్బందులను, రైతుల ఆత్మహత్యలను, రైతులకు గిట్టుబాటు ధర లేని పరిస్థితులను, గ్రామీణ ప్రాంతంలో పేదరికము, చిన్న చిన్న వ్యాపారస్తులందరూ కూడా ఇవాళ దెబ్బతీస్తున్నారు పెద్ద పెద్ద మాల్స్ వచ్చిన తర్వాత. కాబట్టి ఇవన్నీ పర్సన్ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవినీతికి పాల్పడకుండా ముఖ్యమైనటువంటి వాళ్ళు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రజల అవసరాలను తీర్చడానికి మంచి విద్యను, సమాన విద్యను, సమాన వైద్యాన్ని, సమాన అవకాశాలను కల్పించాలని చెప్పేసి కోరుతున్నాను.